ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం అక్టోబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. The world card తీసుకుందాం ఇంకోటి, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం, 6 ఆఫ్ కప్స్. సమస్యలు తెచ్చుకున్నందుకు మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. ఈ 15 రోజులు కూడా చాలా బాగుంటుంది, చాలా కలిసి వస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు ఉంటాయి, గౌరవప్రదంగా జీవితం ఉంటుంది. ఏ రకమైన సమస్య ఉన్నా ఏమన్నప్పటికి కూడా మీరు అన్నింటిలో కూడా మీరు విజయం పొందే అవకాశం ఉంటుంది. చాలా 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 అనుకూల వాతావరణం ఉంటుంది. అయితే మీరు అనవసర విషయాలు తలదూర్చడము, పక్క వాళ్ళ విషయాలు వేలుపెట్టి మాట్లాడడం మూలంగా లేనిపోని చిక్కులు సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎవరి విషయాలు మీరు తలదోచకుండా ఉండడం ఉంటుంది ముఖ్యమైనటువంటి సూచన. మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past high priestess, present 7 of wands, future chariot. మీ గతంలో కొంత మానసిక ఒత్తిడి, నిర్ణయాలు తీసుకోవడంలో ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని అయోమయ స్థితి, కొంత డిపెండెన్సీ, దానివల్ల కొంత చికాకు, ఒత్తిడి. ప్రజెంట్లో 6, 7 తారీఖుల్లో ఊహించని చికాకులు చిక్కులు వచ్చే అవకాశం. అది కూడా మీరు పక్క వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి పక్క వాళ్ళు ఎవరైనా మీరు ఇరిటేట్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రశాంతంగా కాలం సాగుతుంది. అందులో ఆ 2 రోజులు జాగ్రత్తగా ఉండండి. 6, 7 తారీఖులో కొన్ని ఇంకో రోజు 8వ తారీఖు దాకా కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు జాబ్లో ఉంటే సపోజ్ మీకు వీక్లీ ఆఫ్ ఆ రోజు సెలవు పెట్టారు అయినా కానీ అవసరమైతే పనిచేయడానికి సిద్ధంగా ఉండండి. ఫోన్స్ ఆఫ్ చేసుకోవద్దు, మెసేజెస్ మెయిల్స్ అన్నీ చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులో స్తబ్దంగా ఉంటుంది, పెద్దగా బలమైన మార్పులు అంటే ఏమొచ్చాయో కానీ నడిచేది నడుస్తూ ఉంటుంది. కానీ మీరు యాక్టివ్ మోడ్లోకి వెళ్తారు. మీరు చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉన్నా కానీ మీరు మాత్రం యాక్టివ్గా ఏదో చేయాలి తాపత్రయం, సాధించే తాపత్రయం మీకు ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 7 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా పెద్ద మార్పులు ఏమి ఉండవు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు మీరు. సామాజికంగా కూడా మీరు ఏదో చేయాలనుకుంటే అంత ఉండదు అక్కడ ఏమీ చేయడానికి. మీరు ఉద్యోగం ఉంది, లేకపోతే ఒక ఇంట్లో ఏదో డిస్కషన్లు నడుస్తున్నాయి, మీ పార్ట్ ఎంతవరకు అంతే తప్ప మీరు డెసిషన్ని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం మీకు ఉండదు. అలాగే రావాల్సిన బెనిఫిట్ అనుకున్న దాంట్లో సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. ఎంత ఊహించుకుంటే ఇంతే వస్తుంది. ఉద్యోగంలో కుటుంబంలో కూడా నడిపించుకెళ్తూ ఉంటారు తప్ప పెద్ద మీరు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్గా ఈ 15 రోజులు ఉండరు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఎస్ ఆఫ్ కప్స్, మంచి ఉద్యోగంలో మంచి డెవలప్మెంట్ ఏదైనా వచ్చే అవకాశము, మంచి ప్రాజెక్టులో వెళ్ళే అవకాశము, అనుకూల వాతావరణం ఉంటుంది. ఊహించని లాభాలు కలుగుతాయి, ఊహించని బెనిఫిట్లు ఏవైనా వస్తాయి. చాలా కలిసి పెండింగ్ ఉంది, ఏదైనా మీకు అమౌంట్స్ అవి రావాల్సి ఉంటే శాలరీ హైక్స్ ఏమైనా కూడా వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ పెంటికల్స్, పెద్దగా ప్రయత్నం చేయరు. మీరు 10వ తారీఖు తర్వాత ఏదైనా ప్రయత్నం గట్టిగా చేస్తే కొంత వర్కౌట్ అయ్యే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్, కొంత డిస్టర్బ్డ్గా ఉంటుంది, కొంత నిర్లక్ష్యంగా ఉంటారు, ఓ తెలియని అన్హ్యాపీ వేధిస్తూ ఉంటుంది. అన్హ్యాపీ అంటే రెండు రకాలు తీసుకోవాలి మీరు ఇక్కడ. ఉన్నది చాలు అనేటువంటి భావన, నాకు ఇంకా అక్కర్లేదు చాలులే సరిపోతుంది అని ఒక ఉదాసీనత, సరైన సహకారం లేకపోవడం మూలంగా సహకారం వచ్చినా మీరు చేయలేని పరిస్థితి. ఓ ఏజ్, ఓ 70 ఏళ్ళు వచ్చే ఏజ్ వచ్చింది, బిజినెస్ నడుస్తుంది కానీ ఎక్స్పాన్షన్ చేయరు అవకాశాలు వచ్చినా కానీ, లేదు చేద్దాం అందరు డబ్బు ఉండదు, ఒక్కోసారి సందర్భం అవసరం కలిసి రాదు, అంత టైం ఉండదు. ఈ రకంగా కొంత తెలియని నిర్లిప్తత ఉంటుంది. 5వ తారీఖు తర్వాత కొంత పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్, కొంత అప్పు చేయాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఏదైనా అప్పు ఇచ్చే సోర్స్ చూసి పెట్టుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఎటువంటి సమస్యలు ఏంలో బ్రహ్మాండంగా ఉంటుంది ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 7 ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండి ప్రయాణాల్లో విలువైన వాల్యుబుల్స్ పోగొట్టుకునే అవకాశము, అలాగే విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీకు మొట్టమొదటి చెప్పాను 6, 7, 8 తారీఖులో జాగ్రత్తగా ఉండండి, పక్క వాళ్ళ విషయాలు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పాను కదా. ఆ టైంలో అనవసరంగా మీరు ఏదో ఇష్యూ చేసుకునే అవకాశం కనబడుతుంది. 6, 7, 8 తారీఖులు చాలా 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 జాగ్రత్తగా ఉండండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. 4 ఆఫ్ సోర్డ్స్, ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హెర్మిట్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హీరోఫ్యాంట్, మగవారికి change of job, change of location అనేవి కనబడుతున్నాయి. మీరు కొన్ని సందర్భాల్లో ఫోర్స్ఫుల్గా మీరు మారవలసిన అవకాశం కనబడుతోంది. ఉద్యోగం పోగొట్టుకుని ఇంకో ఉద్యోగం జాయిన్ చేయడం కానీ, లేదా ఉన్న దాంట్లో కొంచెం వాల్యూ లేని ప్లేస్లో వెళ్ళడం కానీ, మీరు ఎంత జాగ్రత్త తీసుకున్నప్పటికి కూడా కొంత ఒత్తిడితో కూడినటువంటి మార్పు కనబడుతోంది. అది కూడా మీరు 4, 5, 6 తారీఖుల తర్వాత కనబడుతోంది. అది మీకు 6, 7, 8 తారీఖులు జాగ్రత్త చెప్పాను కదా, జాగ్రత్తగా చూసుకోండి. ఆడవారికి ఎటువంటి సమస్యలు ఉండవు, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి విషయాలు తలదోచరు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది. భార్యాభర్తలు ఒకరి మీద సపోర్ట్ చేసుకుంటారు, గౌరవప్రదంగానే కాలం గడుపుతారు. పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు సమస్యలు అంటే ఏమి ఉండవు. సంతానపరంగా గుర్తింపు ఉంటుంది, సంతానం గౌరవం కలుగుతుంది, సంతానం పెళ్లి లాంటి శుభకార్యాలు చేసే అవకాశము, ఉద్యోగాలు లాంటి రావడం అవకాశం లాంటివి అనేక శుభాలు కలిగే అవకాశం కనబడుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా గౌరవం గుర్తింపు ఉంటాయి. మంచి వాళ్ళు, సాత్వికులు, సౌమ్యులను మంచి పేరు తెచ్చుకుంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ జాబ్స్ వచ్చే అవకాశం ఇలాంటివి ఉంటాయి. కాంపిటేటివ్ వాటిలో అన్నింటి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేసుకోరు? 4వ పాదం వాళ్ళు. 10 ఆఫ్ సోర్డ్స్, అనురాధ వాళ్ళు ఏం చేయాలి?
ఎలా ఉంటుంది? అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ పరిహారం కాదు, సారీ, ఇది ఎలా ఉంటుంది? విశాఖ నక్షత్రం వాళ్ళకి జీవితంలో కొన్ని కొత్త మార్పులు వస్తాయి. జీవిత గమనంలో మార్పులు, ఆలోచించే విధానంలో మెచ్యూరిటీ ఇవన్నీ వస్తాయి. బాగుంటుంది. అన్ని రకాలు కూడా గుర్తింపు, గౌరవం వస్తుంది. జీవితంలో మనం ఏం మిస్ అవుతున్నాం, ఏం సాధించాలి అవన్నీ తెలుసుకుని ఆలోచించుకొని పొందే ప్రయత్నం చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. పాజిటివ్ చేంజెస్ అన్నీ కూడా కనబడుతున్నాయి. అనురాధ వాళ్ళకి చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. చెప్పిన పాయింట్లన్నీ పాజిటివ్ అన్నీ కూడా అనురాధ వాళ్ళకు ఉన్నాయి. గౌరవప్రదంగా జీవితం గడుస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా లైఫ్ గడుపుతారు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కొంచెం సపోర్ట్ ఉంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు. ఇంట్లో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడే కానీ పెద్దవాళ్ళ గౌరవాలు, పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది. అనుకూల వాతావరణం అంతా కూడా ఏర్పడుతుంది, బాగుంటుంది, సక్సెస్ఫుల్గా గడుస్తుంది. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? జడ్జ్మెంట్. ఇంకా కార్డు తీసుకుందాం. ఎంపరర్. మీరు ఏదైనా మొక్కు మొక్కుకుంటే మొక్కు తీర్చుకోండి, మర్చిపోయి ఉంటారు ఏదైనా మొక్కు, లేదంటే శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రసాక్షి మంత్రం జపం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్. భక్షజ్వాలా జుహే కరాళనుష్టే ప్రత్యంగిరే క్షం హ్రీం భూముడు హ్రీం క్షం భక్షజ్వాలా జుహే కరాళనుష్టే ప్రత్యంగిరే క్షం హ్రీం భూముడు. ప్రత్యంగిర హోమం చేయించుకోండి, ప్రత్యంగిర కవచం చదువుకోండి, బాగుంటుంది. అథర్వ భద్రకాళి అమ్మవారిది. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Queen of cups. ఏమైనా మొక్కులు మొక్కున్నారు గుర్తు తెచ్చుకోండి. మొక్కులు ఏమి గుర్తు రాకపోతే ఈ దసరాలు పూజలు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారి గుళ్ళు ఎవరికైనా అమ్మవారికి, గ్రామదేవత ఎక్కడైనా అమ్మవారికి ఈ చీర గాజులు అన్నీ ఇవ్వండి, బాగుంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా దుర్గాదేవి పూజ చేసుకుని ఓం దుమ్ దుర్గా నమః అని జపం చేసుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా రెండో తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అదే రోజు చండీ హోమం జరుగుతుంది. చూడండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.